ఏమి చాలా ఆనందముగానున్నావే?
మానవుడు ఆనందమయుడని తమరే సెలవిచ్చియున్నారు గదా.
అయితే ఎల్లప్పుడూ ఇదే మాటయందే ఇదే స్థితి ఎందే ఉండవలను కదా, అట్లుంటున్నావా?
సాధ్యమైనంత వరకు ప్రయత్నించుచున్నాను.
ప్రయత్నమేమి వచ్చినది? యథార్థము తెలిసినా ఒక మాటతో చింత దుఃఖము ఎగిరిపోదా?
యథార్థము ఏది స్వామి?
ఉన్నదంతయు అసత్యమే. పాడే పాటలు ఆడే ఆటలు అన్నియూ అసత్యమే అని తెలుసుకొనినా యథార్థము తప్పక కనిపించును. ఇన్ని అసత్యభావములు ఊహలు కర్మలు ఎత్తివేసినా క్రింద సత్యము కనిపించును. ఇన్నింటినీ పైన వేసుకుని సత్యమేది అన్న ఎట్లు కనిపించును?
ఇవన్నీయూ మాత్రము చేసినది, చూచునది, అన్నది, అనిపించుకొన్నది, అనుభవించునది ఎట్లు అసత్యమని తెలుపవీలగును?
అసలు అన్నియూ అనుభవించువాడు ఎవరు అనునది మొదట తెలుసుకో. నేను నేను అని దేహమును పోల్చుకునుచున్నావే, అదే మొదట అసత్యము. అనుభవించు నేనే అసత్యమైనప్పుడు అనుభవించు కర్మలు సత్యమెట్లు? అన్నింటికీ ఒకే ఆత్మయున్నది. అనుభవించున్నది తాను కాదు, ఆలకించున్నది తాను కాదు, సర్వసాక్షి నీవు.
స్వామి, ఆత్మ అన్నింటియందు అంతటా ఉన్నదని అందురే, చచ్చిన దేహమును కూడా ఉన్నదా?
ఓహో, మంచి ప్రశ్నే వచ్చింది. ఇది నీకు వచ్చిన ప్రశ్నయా లేక చచ్చిన మనిషికి వచ్చిన ప్రశ్నయా?
నాకే స్వామి.
నాయనా, సుషుప్తిలోంచి లేచిన తర్వాత కదా నేనున్నానంటావ్. అదే విధముగా శవములో కూడాను ఆత్మ ఉండనే ఉన్నది.
అయితే చావు అంటారే, ఆత్మ ఉండినప్పుడు చావు ఎట్లు?
నిజముగా విచారిస్తే చావే లేదు, బ్రతుకూ లేదు. చలనము లేని శరీరమును చావనియు, చలనముతో ఉన్న దానిని బ్రతుకు అనియు అందురు. చూడు, స్వప్నములో చచ్చిన శరీరములు బ్రతికిన శరీరములు ఎన్నియో చూస్తారు. జాగృతి కలిగిన వెనుక అవి అన్నియూ లేనివే. అదే విధముగా ఈ చరాచర ప్రపంచము లేదు. చావంటే అహంవృత్తి ఉపశమించుటయే. తిరిగి పుట్టుట అంటే అహంవృత్తి పుట్టుటయే. ఇవే జనన మరణములని అందురు. నాయనా, ఈ చావు పుట్టుకలు అహంకారమునికే కాని నీకు లేవు.
అయితే నేనెప్పుడూ ఉందునా?
తప్పక. అహంవృత్తి ఉన్నప్పుడు ఉన్నావు, అది లేనప్పుడు ఉన్నావు. వృత్తికి మూలము నీవు కాని వృత్తి నీవు కావు.
అయితే ముక్తిని పొందినారని అందురే, అది ఏది?
పైన చెప్పిన చావు పుట్టుకల మూలము తెలుసుకుని అహంవృత్తిని సమూలంగా నాశనము చేయవలెను. అప్పుడు ఉన్న స్థితినే ముక్తి అందురు.
అయితే నేను చావనప్పుడు నేను మీరు ఒక్కటే కదా?
కాదని ఎవరనిది? ఆ ఒక్కటనుభావము దృఢముగా నిశ్చయించుకున్న వేరు లేనేలేదు.
అంతవరకు ఆ సత్యమైన నేను అసత్యమైన నేనులో ఐక్యమయ్యేటట్లు చేయుటకు గురువు సిఫార్సు కావలెనని కొంతమంది అందురే, అది ఎంతవరకు సత్యము?
ఇన్ని నేనులు ఉంటే కదా సిఫార్సుకు మరొకరు కావలను. అంతా ఒక్కటే అయినప్పుడు సిఫార్సు ఎందుకు? అయితే ఆ నేను అను అహం పోయేటంత వరకు మాత్రమే చెప్పే నేను, వినే నీవు మాత్రము ఉండవలను. అది వీడిన తర్వాత చెప్పేదెవరితో వినేదెవరు? అంతా ఒకటే. ఆత్మ ప్రతిబింబ జీవుడైనాడు అంతే కదా.
అసలు చిదాభాసమనగా ఏమి స్వామి?
చిదాభాసం అంటే చిత్తు నుండి అభాసముగా తోచిన అహంవృత్తి. ఈ ఒకటే మూడై, మూడు ఐదై, ఐదు అనేకమైంది. ఒకటిగా తోచిన అహంవృత్తి రజస్తమోగుణ సంపర్కము వల్ల మూడై, ఆ మూడింటితో పంచభూతోత్పత్తి అయి ఆ ఐదింటి వల్ల అనేకం కలిగింది కదా. అది ఏ శరీరము నేను భ్రాంతిని కల్పిస్తుంది. ఆకాశరూపంగా చెప్పవలసి వస్తే చిదాకాశం, చిత్తాకాశం, భూతాకాశం అని మూడు విధములు.
అయితే చిదాకాశం ఏది?
అది ఏ ఆత్మ.
చిత్తాకాశమంటే?
దాని ప్రతిబింబమే చిత్తాకాశం. అదే చిత్తమన్నమాట. ఆ చిత్తము మనోబుద్ధి అహంకారములుగా మారినప్పుడు అంతఃకరణము అంటారు. లోపల పనిచేసే ఇంద్రియాలను అంతఃకరణాలని అందురు. ఆ అంతఃకరణాలతో కూడిన చిదాభానునే జీవుడంటారు.
భూతాకాశమంటే ఏమి?
చిదాకాశము యొక్క అభాసమైన చిత్తాకాశమే. భూతాకాశాన్ని చూసినప్పుడు చిన్మయమని అందురు. అందుకనే బాబు మనయేవ మనుష్యాణాం కారణం బంధమోక్షయోః అన్నారు. మనస్సే ఎన్నెన్ని భ్రాంతులనో కల్పించును.
అయితే ఆ భ్రాంతి ఎట్లు పోతుంది స్వామి మరి?
దానిని మర్మము విచారణ వల్ల తెలుసుకున్న అనేకం ఐదు మూడిటిలోనా మూడు ఒకటిలోనా లయించి తాను తానుగానుంటాడు. తలనొప్పి వచ్చింది అనుకో, మందువేసి పోగొట్టుకుంటాడు. అప్పుడు మామూలుగానే ఉంటారు. శరీరం నేననే భ్రాంతి తలనొప్పి వంటిది. విచారణ అనే మందు వేస్తే పోతుంది.
విచారణ మార్గము అందరికీ పట్టుబడుతుందా?
బాబూ, అది పక్వచిత్తులకే పట్టుపడును, కాని అందరికీ అసాధ్యము.
పరిపక్వ చిత్తులగుటకు ఎట్లు చేయవలెను?
మొదటి స్థానమునకే వస్తివి చూడు. దానికే జపము, ధ్యానము, ఆరాధన, ప్రాణాయామాది యోగాలు ఉన్నవి కదా. క్రమంగా ఆ కర్మల వల్ల పరిపక్వ చిత్తులై విచారణ మార్గానుసారము ఉన్న తన్ను తెలుసుకొనగలరు. పక్వచిత్తులకు ఆత్మ నీకన్నా వేరు కాదు, అంతా ఆత్మయే.
అయితే స్వామి, జప ధ్యాన భజనలు మాత్రమే తమరు చెప్పితిరి. పరిపక్వ చిత్తులగుటకు కొంతమంది మౌనము వహింతురే, దాని ప్రయోజనమేమి? మౌనం అంటే ఏమి?
ఆత్మస్ఫూర్తియే మౌనము.
ఆత్మస్ఫూర్తి లేనిది మౌనమెట్లు ఆత్మ అవుతుంది? ఆత్మస్ఫూర్తి చెందక నోరు మూసుకుని మాట్లాడకుండా ఉన్నంత మాత్రమున మౌనం కాదు. కొందరు మౌనం మౌనం అని అంటారు. కాగితం మీదనో పలకల మీదనో రాస్తారు, చూపెడతారు. అదంతా వ్యవహార మౌనం. కాని మౌనమన్నా ఎడతెగని భాషన్నమాట. దానిని పొందటమనేదే లేదు, సదా ఉండేదే. మరుగుపరిచే విషయవృత్తులను తోసివేయవలనే కాని మౌనం పొందటం ఎవరిచేతనూ కాదు.
అయితే చాలామంది వాక్మౌనం చేస్తారే, దానివల్ల ఏమీ ప్రయోజనం లేదన్నమాట.
ఉండకేమి, బాహ్య ప్రతిబంధక నివారణార్థము వాక్మౌనం అవలంబించినా దాని మూలమున ఆలోచన అభివృద్ధి, మితవాక్కు, పరుల అశాంతి బాధలకు గురికాక తన యోచనా చింతనకు ఏకాగ్రత, అంతేకాక వృధా మాటలతో తన మెదడును దుర్వినియోగపరచక వాక్మౌనం వల్ల మెదడునకు అభివృద్ధి, ఆ మెదడుతో స్థిరత్వమునకు స్మరణకు బలము. ఈ ఫలితములు సాధనా సమయములకు తోడ్పడును.
అయితే సంపూర్ణ జ్ఞానికి ఇవన్నీయూ అవసరము లేదా?
సంపూర్ణ జ్ఞాని లోకమునందే లేడు. వానికి లోకమే అవసరము లేనప్పుడు ఇవన్నీయూ ఎందుకు?
అట్లయినా చాలామంది జ్ఞానులు జ్ఞానులు అంటారే, వారెవరు?
పైన చెప్పిన మౌనుల వంటివారు. ఊరికే అంతా జ్ఞానమందురే కాని సంపూర్ణ జ్ఞానమున్న వానికి లోకమే లేదు, అంతా ఒకటిగానే ఉండును. అట్టివారు తర్కజ్ఞానులు లోకజ్ఞానులు కాని యథార్థ జ్ఞానులు కారు.
యథార్థ జ్ఞానులు ఎటువంటి వారు మరి?
యథార్థ జ్ఞానులు క్షీరే యథాక్షిప్తం తైలం తైలే జలం జలే సంయుక్తమేకతాం యాతి తథాత్మాన్యాత్మ వినునిహి అన్నట్లు కేవలం జ్ఞానసిద్ధిని పొందినవాడు పాలలో పాలవలే, నూనెలో నూనెవలే, నీటిలో నీటివలే లీనమైనట్లు స్థూల శరీర పతనానంతరము ఆత్మలో లీనమైపోవును. కొంతమందికి మాత్రము కొన్ని కొన్ని సంస్కారములు మిగిలి ఉండును. ఆ సంస్కారములే సంకల్పరూపముగా నిలిచియుండును. ఆ సంస్కారములు తీరేంతటి వరకు ఇష్టము వచ్చిన దేహముతో లోకములో సంచరిస్తూ ఉండును. అదియును భగవత్ సంకల్పము వల్లనే. వారినే దైవాంశ సంభూతులనియు అందురు.
ఈ భేదము ఎందుకు రావలను స్వామి?
వారి వారి సాధనా సంకల్పములను పట్టి వచ్చును. మామిడికాయలు తిని త్రేపులో ఆ వాసన ఎందుకు రావాలన్నా దానికి ఎట్లు అర్థము? తిన్నది అదే కనుక త్రేపు కూడా దాని వాసనే వచ్చును.
అట్టి వారికి కూడాను ఉపాధి ఉంటుందా?
లేకున్నా పనులెట్లు చేయుదురు, వారికి కూడా ఉండును. అయితే అతి సూక్ష్మముగా విదేహముక్తి పర్యంతం ఉంటుంది.
అది ఎట్లున్నది స్వామి?
నీటిపై గీచిన గీత గీస్తున్నంతసేపు కనిపించును, ఆ వెనుక ఉండదు. అట్లే చేస్తున్నంతసేపు ఉండును, కనిపించును, తక్షణమే అదృశ్యమగును.
స్వామి, జ్ఞానికి వైరాగ్యము చిహ్నమని సెలవిస్తిరే, ఇది ఎట్లు పొసగుతుంది?
అది నిజమే నాయనా. విరాగమే జ్ఞాని చిహ్నము.
ప్రారబ్ధవశాత్తు వారికి రాగము కలిగినా అది శరీరానికే కాని తనకు కాదని తెలుసుకొనవలెను. ఆ రాగము వల్ల జీవన్ముక్తి సుఖానికి భంగమే కాని విదేహముక్తి జ్ఞానమే ప్రధానము.
జ్ఞానము లేకున్నను వైరాగ్యమున్నంత మాత్రమున ముక్తి కలుగునా?
పిచ్చివాడా, పక్వము కాక పండవునా? జ్ఞానము లేక వైరాగ్యము లేదు, వైరాగ్యము లేక మోక్షము లేదు.
అయితే భక్తి ఏది ఇందులో?
మొదటికే వస్తివి. జ్ఞానమునకు మునుపు ఆ రూపముగా నుండును, దానికి మునుపు అనురక్తిగా ఉండును. ఇవి అన్నీయూ ఒకటే నాయనా. అనురక్తి పువ్వు, భక్తి కాయ, పక్వము జ్ఞానము, వైరాగ్యము పండు. ఈ మూడు ఒకటి లేక ఒకటి జరగదు నాయనా. అన్నింటికీ ప్రధానము అనురక్తి అను పువ్వు. అది భక్తి అను కాయగా తయారైన వెనక జ్ఞానవైరాగ్యములను పక్వఫలములు తమంతట తామే స్వరూపములు పొందును. అంతవరకు ఆ భక్తి అను కాయను కాపాడుకున్న విధానమే పైన చెప్పిన ప్రార్థనా సాధనలు. అయితే అంతా ఒక్కటే, వేరు లేదను భావమును మాత్రము దృష్టిలో పెట్టుకొనవలెను, వేరే లేదని మెలంగవలెను.
లౌకిక మర్యాదలను అనుసరించి అయినా ఇది నాది అని అనవలసి వస్తుంది కదా, అప్పుడేమి చేయవలను?
అవును, అనవలసి వస్తుంది. అన్నంత మాత్రాన అన్నీ నేను అనుకుని భేదము పడవలసిన అవసరము లేదే. బండిలో పోతూ బండి నేను అనుకుంటామా? సూర్యుడు చూడు, నీటితో నిండిన చిన్న కుండలోనా, పెద్ద నదిలోనా, అద్దములోనా, పాత్రలపైన అన్నింటిలోనా ప్రతిబింబిస్తాడు. అంతమాత్రాన అన్నీ తాననుకుంటాడా? అవి భిన్నమైనప్పుడు చిందిస్తాడా? ఇది అంతే. నేను శరీరమును అని అనుకుంటే అన్నీ చింతలే. నేను కాదని అనుకుంటే సూర్యుని వలె తనంతట తాను ప్రకాశిస్తాడు. అంతేకాక సర్వత్రా నిండియుంటాడు.
అయితే మొదట ఎవరికి వారు తానెవరో అనునది కనుగొనవలనన్నమాట.
అక్షరాల దానిని మొదట వెతకవలను. కాని అనధికారులకు ఈ విషయము బోధపడదు. నీవే బ్రహ్మవు అనియు మోక్షమే నీవు పొందియున్నావు అని తెలిపినా దాని అధికారమును గుర్తెరుగని మూర్ఖులు సాధనే చేయక విచ్చలవిడిగా సంచరించి మంచి చెడ్డలనక మెలుగుదురని పెద్దలు ఋషులు స్వానుభవము వల్లనో గురుముఖాంతరము వల్లనో లేక భగవత్ ఆజ్ఞ వల్లనో దానిని సేవా విధాన మార్గమున తెలుసుకొనవలనని అనుభవజ్ఞులు అనధికారులకు తెలియపరచరాదు అని తెలిపిరి. కాని దానిని తెలుసుకొనవలెనను ఇచ్ఛా శ్రద్ధ ఉన్నవారు ఆనందముగా అడగవచ్చును. అయితే దానిని ఆచరించవలెను. కాని ఆలకించి అంతా ఒక్కటే అన్న ప్రయోజనం లేదు, వానికి అర్థము కాదు.
స్వామి, శంకరులు ఆనాడు సెలవిచ్చి ఉండిరి కదా, విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం అను శ్లోకములో జగత్తు మిథ్య మాయ అనే దృష్టి సాధారణ జనులకేనా జ్ఞానులకు కూడా అన్వయించునా?
జ్ఞాని దృష్టికి అంతా బ్రహ్మమయంగానే తోస్తుంది. అజ్ఞానిక ఏం చెప్పినా తెలియదు. కాన శాస్త్రములన్నీయూ మధ్యములకే కాని జ్ఞానులకు అన్వయింపవు.
అయితే అన్ని సాధనలు విచారణ మార్గమున అణిగినవేనన్నమాట.
అవును, నేనెవడు అను విచారణయే వేదాంత బోధ. అన్నిటికీ మొదలు చివరను సాధన చతుష్టయ సంపత్తి గలవాడే వేదాంత విచారణకు అధికారి. ఆ నాల్గింటిలో ఆత్మానాత్మ వివేకం, ఆత్మనిత్యం, జగత్తు మిథ్యా అని తెలుసుకోవడమే దాని తాత్పర్యము.
అది ఎట్లు తెలుసుకొన వీలగును స్వామి?
ఆత్మస్వరూపమేమి అని విచారించడమే. దానికి మునుపు ఎన్నెన్నో సాధనలు చేసి కడపట దానిని అనుసరింతురు. ఏబీసీడీలు చిన్నప్పుడే నేర్పినారు కదా. ఎంఏ బిఏలైనా ఆ ఏబీసీడీలలోనే ఇమిడినవి కదా. ఆ పెద్ద చదువులు ఎందుకంటే నచ్చుతుందా? అంతా చదివి విమర్శిస్తే కదా అన్ని చదువులు ఏబీసీడీలలోనే ఇమిడియున్నవని తెలియను. అన్ని వేదశాస్త్రములు అకారాది అక్షరాలలో అణగలేదా? అట్లా ఉందని శాస్త్రములంతా అనుభవించిన తర్వాత కదా తెలిసినది. అన్ని మార్గములు విచారణ మార్గమునందే అణగియుండును.
అయితే కొంతమంది సమాధులని పొందుదురే, వారికట్టి విచారణ సమాధిలో కూడా ఉండునా?
పిచ్చివాడా, సమాధిలో ఉన్నప్పుడు విచారణ ఎట్లుండును? నీవు గాఢముగా నిద్రించుచున్నప్పుడు ప్రకృతి సంబంధమైన విచారణ తలంతువా? అట్లే అదియును.
సమాధిలో మనస్సు ఉండునా ఉండదా?
నిద్రలో ఏ మనసుండునో అప్పుడు అదే మనసు ఉండును.
సమాధిలోనే తురీయ స్థితి అంటారే, ఏమది?
అట్టి సమాధిలో ఉన్నవారు కన్నులు తెరుచుకునియుండియు జాగ్రత్ స్వప్న సుషుప్తులు మూడునూ లేకుండునటువంటి స్థితినే తురీయమని అందురు.
వారికెందుకవి ఉండవు? వాటి గుణములేమి?
అవి అహంకార లక్షణములు. అహంకారమే మనస్సు. అదే అన్ని కార్యములు నిర్వహించును. అది వారి వద్ద నుండదు. అట్టి అహంకారము వారి వద్ద నుండి ఏనాడో తొలగిపోయి ఉండును. అట్టివారు కన్నులు తెరచినా మూసినా ఒక్కటిగానే ఉండును.
కాని స్వామి, ఆ అహమే లేకుంటే వారెట్లు మాట్లాడగలరు?
మునుపు అహంగా తోచిందే యథార్థం తెలుసుకున్న తర్వాత స్వరూపంగా పరిణమిస్తుంది. దానినే మనోనాశనమని అంటారు కూడా.
అయితే ఆ నిర్వికల్పేత్యాది సమాధులు అన్నియూ నాశనమేనా?
పిచ్చివాడ, సమాధుల నినయు లయమే కాని నాశనం కాదు. అణగటం లేవటం ఉన్నంతవరకు సాధక స్థితే.
చాలా బాగున్నది స్వామి ఈ విషయము.
కేవలము బాగున్నదని అంతటితో ఊరుకుండుట కాదు, దానిని అనుష్ఠించుచూ జీవితము గడుపు. పోయిరా.
మంచిది స్వామి, అట్టి ఆచరణకును అనుగ్రహము చూపండి. వెళ్ళి వస్తా.